భీష్మ, ఇప్పటివరకు ఎవరికీ చెప్పని నా జీవిత రహస్యం నీకు చెబుతున్నాను. నీ తండ్రిని పెళ్లి చేసుకోవడానికి ముందే పరాశర మహర్షితో నాకు బంధం ఏర్పడింది. ఆ బంధం ఫలితంగా ఒక కుమారుడు జన్మించాడు. కాని పెళ్లి కాకుండా జన్మించిన సంతానం కాబట్టి అపవాదు రావోచ్చని భయపడి పరాశరుడు ఆ శిశువును తీసుకెళ్లి తానే పెంచాడు. అతడు ఇప్పుడు పెద్దవాడు అయ్యాడు. పేరు వ్యాసుడు. మన రాజ్యానికి వారసుడు అవసరం ఉన్న ఈ సమయంలో పరిష్కారం ఒక్కటే. నీవు వెళ్ళి వ్యాసుని తీసుకొచ్చి అతనితో కోడళ్లకు సంతానప్రాప్తి కలిగించేలా చేయాలి. భీష్ముడు ఆశ్చర్యం మరియు గౌరవభావంతో వ్యాసుని పలకరించడానికి బయలుదేరాడు. వీరిద్దరూ మొదటిసారి కలిసినప్పుడు పరస్పరం గౌరవం, హర్షం వెల్లివిరిచాయి. ఒకరు ధర్మబద్ధతలో చిరంజీవి, మరొకరు జ్ఞానంలో అపారుడు. ఇద్దరూ కలిసి హస్తినాపురానికి చేరుకున్నారు. సత్యవతి వ్యాసునితో ఇలా అంది. కుమారా, నిన్ను ఇప్పటివరకు ఏమీ అడగలేదు. కాని ఇప్పుడు అవసరం వచ్చింది. విచిత్ర వీర్యుడు మరణించాడు. అంబిక, అంబాలిక ఇద్దరికీ సంతానము లేదు. భీష్ముడు బ్రహ్మచర్య ప్రతిజ్ఞను పాటిస్తున్నాడు. కాబట్టి నీవు రాజ్యాన్ని కాపాడేందుకు, వంశాన్ని కొనసాగించేందుకు నీ అంశంతో వారికి సంతానాన్ని ప్రసాదించాలి. ఇదే నా మనవి.